డిసెంబర్ పదమూడున ఉమ్మడి కరీంనగర్ జిల్లా కబడ్డీ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి చైతన్య యూత్ క్లబ్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం వారు మీడియాతో మాట్లాడుతూ క్రీడాకారులు తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. మొదటి బహుమతి ఇరవై వేలు, రెండవ బహుమతి పదిహేను వేలు, మూడవ బహుమతి పదివేలు, నాలుగవ బహుమతి ఐదు వేలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో చైతన్య యూత్ క్లబ్ అధ్యక్షులు చంద్రం కిషోర్, ఉపాధ్యక్షులు లింగంపల్లి మనోహర్, ప్రధాన కార్యదర్శి ఉప్పుల గౌతమ్, యూత్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు, రెండో బహుమతిగా పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతిగా పదివేల రూపాయలు, నాలుగో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క క్రీడాకారులు, ప్రతి ఉమ్మడి కరీంనగర్ జిల్లా గ్రామీణ క్రీడాకారులు ఇందులో పాల్గొని ఈ టోర్నమెంటును విజయవంతం చేయాలని మా నూకలమర్రి చైతన్య యూత్ క్లబ్ తరపున మిమ్మలను ఆహ్వానిస్తూ వేడుకుంటున్నాం.